అందరికీ నమస్కారం. vennello chandamama kathalu స్వాగతం. ఈరోజు కథ ప్రత్యుపకారం. బాగ్దాద్ నగరంలో ఒకానొకప్పుడు హుసేన్ అనే దయగల భాగ్యవంతుడు ఉండేవాడు. ఉన్నంతలో దానధర్మాలు చేయటమే కాక తనకు ఉపకారం చేసిన వారందరికీ తప్పక ప్రత్యుపకారం కూడా చేసేవాడు. ఒకసారి హుసేన్ వ్యాపారం పని మీద పొరుగురు వెళ్ళి వస్తుండగా దారిలో దొంగలు అతన్ని కొట్టి ఉన్నది ఊడ్చుకొని పోయారు. ఆ తర్వాత ఆ దారినే పోతున్న హసన్, రఫీ అనే ఇద్దరు యువకులు అతన్ని చూచి సపర్యలు చేసి స్పృహ తెప్పించి హుసేన్ను ఇంటిదాకా చేర్చారు. మీరు నా ప్రాణాలు కాపాడారు. అల్లాయే మిమ్మల్ని పంపి ఉంటాడు. మిమ్మల్ని సత్కరించటం నా బాధ్యత. నా దుకాణంలో మీకు నచ్చిన వస్తువును తీసుకుని నచ్చిన ధర ఇవ్వండి అన్నాడు హుసేన్. రఫీ ఒక వెండి నాణెం ఇచ్చాడు. హసన్ మాత్రం తన ప్రియురాలికి వెండి అందెలు తీసుకుని దాని ధర అడిగాడు. కొనాలంటే రెండు వందల వెండి నాణేలు ఉంటుంది. నీకైతే ఒక్క వెండి నాణానికే ఇవ్వగలను అన్నాడు హుసేన్. నా వద్ద నూట యాభై వెండి నాణేలు ఉన్నవి. కానీ దారి ఖర్చుల కింద యాభై నాణేలు అవసరం ఉంటుంది. కాబట్టి నూరు ఇస్తాను అంటూ వాటిని ఇచ్చాడు హసన్. కొంత దూరం పోయాక రఫీ హసన్తో, ప్రాణాలు రక్షించినందుకు మనకు బహుమతినివ్వొచ్చుగా. నువ్వు తెలివి తక్కువగా నూరు నాణేలు ఇచ్చావు. ఒక్కటే ఇవ్వాల్సింది. నాకైతే ఆ ఒక్క నాణెం తీసుకుంటే ముసలాడికి ఏమి వస్తుందో. హసన్ నవ్వి ఊరుకున్నాడు. అతడికి తాను మానవధర్మంగా చేసిన సహాయానికి ప్రతిఫలం పొందటం ఇష్టం లేదు. అలా కొన్నేళ్లు గడిచాక ఆ యువకులు ఇద్దరూ తమ తమ భార్యలతో కలిసి మళ్ళీ హుసేన్ ఉండే నగరం వెళ్ళారు. భార్యలు పట్టుబట్టగా వారొకసారి హుసేన్ దుకాణానికి వెళ్ళారు. అప్పుడు హుసేన్ రఫీ భార్యకు వెండి ఉంగరాన్ని, హసన్ భార్యకు స్వర్ణహారాన్ని బహుమతిగా ఇచ్చాడు. రఫీ భార్య ముఖం వివర్ణమైపోయింది. ఈ విధంగా బహుమతులివ్వటం నన్ను అవమానించటానికే కదా అన్నాడు రఫీ. హుస్సేన్ నవ్వి, ఇందులో అవమానం ఏముంది? నేను నాదేమీ మీకు ఇవ్వలేదు. మీదే మీకు ఇచ్చాను. నాకు ఉపకారం చేసిన వాళ్లకు నేను ప్రత్యుపకారం చేసే పద్ధతిదే. నేను మీకు బహుమతిగా ఇచ్చిన వస్తువులకు ధర కట్టాను. మీరు ఇచ్చిన డబ్బును మీ తరఫున పెట్టుబడిగా నా వ్యాపారంలో వినియోగించాను. పది సంవత్సరాలలోగా మీరు రాకపోతే మీ ఇంటికే డబ్బు పంపించి ఉండేవాణ్ణి. ఈలోగా మనం కలుసుకున్నాం కాబట్టి ఇప్పుడే మీ వాటా మీకు ఇచ్చేశాను అన్నాడు. రఫీ తెల్లబోయాడు. అప్పుడు తాను అత్యాశకు పోయి కొన్ని వందల నాణేల విలువ చేసే లోటాకు ఒక్క నాణెం ఇచ్చాడు. హసన్ లాగే తాను వంద నాణేలు ఇచ్చి ఉంటే ఇప్పుడు తనకు పదివేలు విలువ చేసే స్వర్ణహారం వచ్చేది. తన దగ్గర ఉంటే ఇంత తక్కువ కాలంలో ఆ నాణేల విలువ ఇంతగా పెరగదు కూడా.
ఆశాపరుడికి ఒక విధంగాను, నిస్వార్థపరుడికి మరో విధంగాను ప్రత్యుపకారం చేసే హుస్సేన్ పద్ధతిని రఫీ కూడా అప్పుడు ఎంతో మెచ్చుకున్నాడు. ఆ తర్వాత నుంచి అతడు కూడా హసన్ లాగే ఫలాపేక్ష లేకుండా ఇతరులకు సహాయపడటం ప్రారంభించాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.